హలో అండి, నేను మీ ఆలివ్ మిఠాయి దొర్రాజుని. అందరికీ కూడా నా నమస్కారాలు. ఈ వీడియో ద్వారా మీ అందరికీ కొన్ని విషయాలు తెలియజేయాలని ప్రయత్నం చేస్తున్నాం. దాదాపు 2 దశాబ్దాలుగా మీ నోటిని తీపి చేసే భాగ్యం ఆలివ్ మిఠాయికి కలిగినందుకు చాలా సంతోషంగా ఉంది. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్నటువంటి మా ఖాతాదారులకు, మా శ్రేయోభిలాషులకి మా హృదయపూర్వక నమస్సుమాంజలి. త్వరలో దీపావళి రాబోతుంది. దీపావళి అంటేనే కులాలకి, మతాలకి, ప్రాంతాలకి అతీతంగా జరుపుకునే ఒక భారతదేశపు పండుగ. ఈ పండుగ మీ జీవితాల్లో మరింత వెలుగులు నింపాలని, మరింత తీయటిదనాన్ని చేకూర్చాలని కోరుకుంటున్నాం. దీపావళి అనగానే గుర్తుకొచ్చేది మొట్టమొదట మిఠాయిలు. ఆ మిఠాయిల్ని ఎలా అందివ్వాలి, ఆ అందించే దాంట్లో ఉన్న ప్రత్యేకత ఏంటి, ఆ వివరాల్ని మీకు తెలియజేసే ముందుగా మీరు ఎవరికి ఇస్తున్నారు, ఎలా ఇస్తున్నారు అనే విషయాల్ని ప్రస్తావించుకుందాం. ఈ దీపావళికి మీరు గిఫ్ట్గా ఇచ్చే మిఠాయిలు ఎలా ఉండాలి, ఏమైతే బాగుంటాయి అనే దాని గురించి మనం చర్చించుకుందాం. ఇక్కడ మీరు డిసైడ్ అవ్వాల్సింది ఏంటంటే, మిఠాయిలు ఎవరికి ఇస్తున్నారు? మొదటగా మీ బంధుమిత్రులకి ఇస్తున్నారా, మీ ఫ్రెండ్స్కి ఇస్తున్నారా, లేకపోతే మీ ఎంప్లాయీస్కి ఇస్తున్నారా, లేకపోతే మీ క్లయింట్స్కి ఇస్తున్నారా, లేకపోతే ఎవరైనా బ్యూరోక్రాట్స్కి ఇస్తున్నారా, లేదంటే ఎవరైనా పెద్ద బిజినెస్ పీపుల్కి ఇస్తున్నారా? ఇలా మీరు ఎవరికి ఇస్తున్నారు అనే దాని మీద డిసైడ్ అయ్యి మీరు మిఠాయిల గిఫ్ట్ని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ముందుగా మీ అందరికీ సజెషన్ ఇచ్చేది ఏంటంటే, మీరు ఎవరైనా ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఆ కుటుంబానికి ఒక స్వీట్ గిఫ్ట్ ఇవ్వాలనుకున్నారు. దీంట్లో మీరు మోతీచూర్ని సెలెక్ట్ చేసుకోవచ్చు, రసగుల్లా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఎక్కువ రోజులు ఉండే ఐటెం కాకుండా వేరే ఐటెంని సెలెక్ట్ చేసుకొని గిఫ్ట్గా ఇవ్వచ్చు. అలాగే మీరు ఇచ్చేది మీ ఎంప్లాయీస్కి అయితే దీపావళి అనేటువంటిది ఒక తీపి గుర్తుగా ఉండాలి కాబట్టి తప్పనిసరిగా మిఠాయిలు ఇవ్వండి. ఆ మిఠాయిలు కూడా కనీసం 4 నుంచి 6 రోజుల వరకు అవి ఫ్రెష్గా ఉండే విధంగా మిఠాయిల్ని సెలెక్ట్ చేసుకోండి. అలాగే దూర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి మీరు మిఠాయిలు పంపించేటప్పుడు తప్పనిసరిగా డ్రై ఫ్రూట్ స్వీట్స్ సెలెక్ట్ చేసుకోండి. అందులో బైట్స్ కనుక మీరు సెలెక్ట్ చేసుకోగలిగితే ఒక 15 నుంచి నెల రోజుల పాటు ఉన్నా కూడా బైట్స్ ఎటువంటి ప్రాబ్లం రావు కాబట్టి బైట్స్ని సెలెక్ట్ చేసుకోండి. ఎవరన్నా ఒక బ్యూరోక్రాట్ దగ్గరికి వెళ్తున్నారు, లేదంటే ఒక పెద్ద బిజినెస్ మ్యాన్ దగ్గరికి వెళ్తున్నారు, ఆయనకి గిఫ్టింగ్ ఇవ్వాలనుకుంటే తప్పనిసరిగా dry fruit gift bag select చేసుకోండి. మీరు ఈరోజు అతనికి ఇచ్చినా కూడా ఇంకొక నెల రోజుల పాటు వాళ్ళ ఇంట్లో ఉన్న ఎటువంటి ప్రాబ్లం ఉండదు. దీనివల్ల ఇంకో అడ్వాంటేజ్ ఏంటంటే ఇవి ఎక్కువ కాలం చెడిపోకుండా ఉంటాయి కాబట్టి మీరు ఇచ్చిన గిఫ్ట్ని వాళ్ళు దాచుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు తినగలిగే అవకాశం ఉంటుంది. మీరు ఇచ్చే గిఫ్ట్స్లో ఇంకొక సర్కిల్ ఉంటుందండి, కార్పొరేట్ ఎంప్లాయీస్కి ఇస్తూ ఉంటారు, లేకపోతే కార్పొరేట్ క్లయింట్స్కి ఇస్తూ ఉంటారు. మీరు ఇచ్చే గిఫ్ట్స్ మీరు మీ ఎగ్జిక్యూటివ్కి ఇచ్చి ఆ ఎగ్జిక్యూటివ్ దగ్గర ఒక 2-3 రోజులు 4-5 రోజులు ఉండి మళ్ళీ అది మళ్ళీ క్లయింట్కి చేరేసరికి ఎక్కువ టైం పడుతుంది. కాబట్టి తప్పనిసరిగా ఇలాంటి వాటికి మీరు డ్రై ఫ్రూట్నే సెలెక్ట్ చేసుకోండి. సో ఇవి చిన్న చిన్న మెలకువలు. అలాగే వీటిని అన్నింటినీ కూడా ప్రతిసారి షాప్కి వెళ్ళినప్పుడు మీరు అడగండి, నా అవసరం ఇది, దీనికి నేను ఏం చేయగలను అనేది మీరు అడిగి ఇవ్వగలిగితే కనుక చాలా బాగుంటుంది. అందరికీ మరొక ముఖ్యమైన సూచన, కార్పొరేట్ గిఫ్టింగ్ మీరు కనుక ఇస్తూ ఉంటే ఒక 5 రోజుల ముందు వాళ్ళకి అందజేయండి. మీరు లాస్ట్ మినిట్లో అందజేస్తే వాళ్ళు అవైలబిలిటీలో లేకపోవచ్చు. ఊర్లు వెళ్ళే వాళ్ళు ఊర్లు వెళ్ళిపోతారు, లేకపోతే బట్టలు కొనుక్కోవడానికి కానీ టపకాయలు కొనుక్కోవడానికి కానీ మీకు ఈ లాస్ట్ 3 డేస్ సెలవులు పెట్టచ్చు, లేదా ఇంట్లో లేకపోవచ్చు. కాబట్టి కార్పొరేట్ గిఫ్టింగ్ అనేది తప్పనిసరిగా 5 రోజుల ముందు హ్యాండ్ అవుట్ చేస్తే కరెక్ట్గా రీచింగ్ అవుతుంది.